హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్ హోటల్లో దారుణం అండి హోటళ్ళల్లో. సో ఇదేం పనిరా బాబు అంటూ నెటిజన్లు. సో ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అందరికంటే ముందుగా మీ వరకు మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. హోటళ్ళలో కస్టమర్లకు ఇచ్చిన చట్నీలు మిగిలితే వాటిని మళ్ళీ మరుసటి రోజు కోసం వాడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయండి. ఈ క్రమంలోనే సోషల్ మీడియా వేదికగా ఒక వీడియో వైరల్ అవుతోంది. హైదరాబాద్లోని బేగంపేటలో మోర్జాన్ హోటల్లో అయితే కస్టమర్లు మిగిల్చిన గ్రీన్ చట్నీ, టమాటో సాస్ మళ్ళీ ఒక బౌల్లో వేసి మరుసటి రోజుకు వాడుతున్నారని మ్యూజిక్ ఆఫ్ అరుణ్ అనే నెటిజన్ సోషల్ మీడియా వేదికగా అయితే ఒక వీడియో తీసి పోస్ట్ చేశారండి. సో వీడియోలో రెస్టారెంట్ సిబ్బంది మిగిల్చిన టమాటో సాస్ వేరే బౌల్లోకి అయితే వేస్తూ ఉన్నారు. దీనిపై ఆ నెటిజన్ మరింత వివరణ ఇస్తూ, వేరే రెస్టారెంట్ వేరే రెస్టారెంట్లో ఇలాగే చేస్తారేమో, అంటే మిగతా వాటిలలో కూడా ఇలాగే చేస్తారేమో తెలియదు, కానీ చట్నీస్ చట్నీస్లో చట్నీలు అయితే రీఫిల్ చేసి తెస్తారు, అది మన కోసం ఫ్రెష్గా కడిగి తెస్తారని అయితే లేదు. సో అలాగే ఇది సరిపెట్టుకోవడమే. అయితే ఇక్కడ మనం కళ్ళ ముందే చేసే చేశారు, అది ప్రత్యేక వ్యత్యాసం అని అయితే నెటిజన్ ఈ వీడియోలో ఆ వీడియోలో అయితే పేర్కొన్నారండి. సో ఆ వీడియో వీడియో అనేది వైరల్ అయింది. ఇక దాదాపుగా ప్రతి రెస్టారెంట్లో ఇదే పరిస్థితి అని అయితే నెటిజన్స్ ఆ వీడియో కింద కామెంట్స్ చేస్తూనే ఉన్నారు, కామెంట్స్ అయితే చేసుకుంటూ వచ్చారు. సో ఈ క్రమంలోనే జీహెచ్ఎంసీకి ట్విట్టర్ వేదికగా ట్యాగ్ చేయగా జీహెచ్ఎంసీ స్పందించి జీహెచ్ఎంసీ అసిస్టెంట్ ఫుడ్ కంట్రోల్ త్వరగా సమస్యను అయితే పరిష్కరిస్తుందని అయితే తెలిపిందండి. సో మరి చూడాలి.